హయాంలోనే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అవి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి, భూమి కావచ్చు, తర్వాత వచ్చేసి వాళ్ళకి ఏదైతే ఆ చట్టం ప్రకారం ఇవ్వాల్సిన ఇచ్చేశారు. మీరేమో న్యాయం చేశారు, న్యాయం చేస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన సైడ్ అయిపోయారు, అన్యాయం జరిగింది, ఆయన వల్ల మోసం చేశాడు అని చెప్పేసి సుగాలి ప్రీతి తల్లి చెప్తుంది. సో మీ పార్టీ దీన్ని ఎలా డిఫైన్ చేస్తుంది?
నమస్కారం అండి. ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మస్తాన్ గారికి, అందరికీ నా నమస్కారాలండి. ప్రయత్న వీక్షకులకి అందరికి కూడా నా నమస్కారాలు. ఇది నిజంగా ఆవిడకి న్యాయం చేయాలి అనుకుంటే ఈ కేసు ఇప్పుడు మళ్ళీ సిబిఐకి ఇస్తున్నారు. ఇది ఎంత ఈ ప్రాసెస్ అంతా చూస్తే మొత్తం జరిగింది తెలుగుదేశం హయాంలో. అప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు? ఇందాక మరి సునీత గారు ఆవిడ మాట్లాడుతూ చెప్తున్నారు, ఆయన వెళ్ళడం వల్లే ఈ కేసు బయటకు వచ్చింది, ఆవిడ వల్లే ఇది ఎవరో పవన్ కళ్యాణ్ గారు 2 లక్షల మందితో అక్కడ మీటింగ్ పెట్టడం వల్లే ఇది బయటకు వచ్చింది అని చెప్తున్నారు. ఆవిడకి ఇక్కడ దాకానే వచ్చిందని. ఎందుకంటే 2 లక్షల మందితో అక్కడ మీటింగ్ పెట్టడం, లేకపోతే ఇంకోటి దాకా చేయడం, అప్పుడు దాకా తెలుగుదేశంతోనో లేకపోతే చంద్రబాబు నాయుడుతో కలిసి ఉన్నారు, వాళ్ళతో అన్ని తెలుసు. ఆయన అప్పుడు నిలదీయలేకపోయారు 5 సంవత్సరాల్లో. 2 లక్షల మంది ఎందుకంటే ఒక 10 మందితో మాట్లాడొచ్చు, లేకపోతే ఆయన ఒకరు కూర్చొని మాట్లాడొచ్చు. నిజంగా ఒక ఎస్సీ అమ్మాయికి అన్యాయం జరిగింది అన్నప్పుడు ఆయనే చేయొచ్చు కదా, ఆయన మాట వింటారు కదా. ఆడవాళ్ళ కోసం ఆయన ఎంత ముందుకు వస్తారు, లేకపోతే ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే ముందు ఉంటారు, సినిమాల్లోనే కాదు హీరోగా, నిజ జీవితంలో కూడా హీరోగా ఉంటారు నిరూపించుకోవాలనుకుంటే ఆ రోజు ఎందుకు చేయలేదు? వాళ్ళతో ఉన్నారు కదండి 5 సంవత్సరాలు. అది మానేసి ఎలక్షన్ ముందు ఖచ్చితంగా దీన్ని ఎలక్షన్ స్టంట్ గా ఉపయోగించుకున్నారండి. సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి ఒక ఎస్టీ తెగ, సుగాలి అన్న తెగకు సంబంధించిన అమ్మాయిని జరిగితే దాన్ని ఉపయోగించుకున్నారు, అవునా కాదా? ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఆయన ఊగిపోతూ ఉండేవారు, ఊగిపోతూ మాట్లాడేవారు. అంత ఊగిపోతూ మాట్లాడే మనిషి ఆ 14, 19 మధ్యలోనే అమ్మాయికి న్యాయం చేయమని చంద్రబాబు నాయుడు గారు ఎదురుకుండా వెళ్ళి, లేకపోతే ఆయన దగ్గరికి వెళ్ళి ఊగుతూ ఎందుకు మాట్లాడలేదు? ఈ సభల్లోనే ఎందుకు మాట్లాడేవారు? 19 తర్వాత ఎందుకు ఇలా మొదలు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారినే ప్రశ్నించడానికి వస్తారు ఈయన. రాష్ట్రంలో ఏ అన్యాయం జరిగినా ప్రశ్నించడానికి రారు. ఈ అమ్మాయికి జరిగిన అన్యాయం 17 జరిగితే మళ్ళీ మనకి 18 వరకు ఒక నెల వరకు కూడా ఛార్జ్ షీట్ వేయలేదు. పోనీ ఇంతమందిని ఉన్నారు కదా, అందులో ఎవరెవరు డౌట్ గా ఉన్నారో వాళ్ళందరూ తరఫు కూడా తీసుకుని వాళ్ళతో కూడా మ్యాచ్ చేస్తుందా లేదా చూడమని చెప్పారు. దాన్ని ఎవరితోనూ లేదన్నారు, ఆ అక్యూజ్డ్ తో కూడా మ్యాచ్ కాలేదన్నారు. ఏంటి ఏం చేశారు, ఎక్కడికక్కడ ఎవరు ఏం చేసినా కానీ దాంతో మ్యాచ్ కాలేదని ఒక ఇన్కంక్లూజివ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు.
దాన్ని అది ఎక్కడ కరెక్ట్ కాదని మనందరికీ తెలుస్తూనే ఉన్నాయి. అది కాదు, దీంతో ఆ తర్వాత దీనివల్ల ఏమి జరగట్లేదని ఫైనాన్స్ కమిటీ కూడా వేశారు, దాని నుంచి కాలేదు. ఇవన్నీ కాకుండా అప్పుడు మానేసి ఇలా జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ వీళ్ళు ధర్నాలు చేసి లేకపోతే ఈయన 2 లక్షల మందితో పెడితే ఆయన హయాంలో జరిగింది కాదు. కాకపోయినా ఎస్సీ ఎస్టీ జరిగే కేసుల నుంచి కానీ ఒక మహిళని కానీ ఒక అమ్మాయిని కానీ చూసి ఆయన రావాల్సిన బెనిఫిట్స్ అన్ని ఆయనకి ఇచ్చారు. ఆయన అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానే అన్ని చేయలేదు, ఏ విధంగానూ ఇది చేయలేదు. కోర్టులకు ఇచ్చారు, సిబిఐకి అన్నారు, సిబిఐకి మీరు రాయండి అన్నారు, సిబిఐకి ఇచ్చారు.
ఓకే.
సిబిఐకి ఇచ్చిన తర్వాత అది ఇంటర్నేషనల్ కి సంబంధించో లేకపోతే రాష్ట్రాల మధ్యన ఉన్న సమస్య ఇది కాదు కాబట్టి మీరు ఇక్కడ పరిష్కారం చేసుకోండి అని చెప్పారు. లేకపోతే కోర్టుకి ఇచ్చారు. కోర్టు వారు కానీ ఇప్పటికి అనుమతి ఇచ్చి మీరు ఇక్కడ అవ్వటం లేదు కాబట్టి మీరు చేయండి అని ఇచ్చినా ఈ పాటికి అవును, అది కూడా చేయలేదు. ఇక్కడ మాకు సరైన ఏంటి వీళ్ళంతమంది లేరు మాకు వెనకాల చేయడానికి అని సిబిఐ అని చెప్పారు.
ఓకే.
ఇలావన్నీ చెప్తూనే ఉన్నారు. అసలు ఇంత జరిగాక కూడా మళ్ళీ ఏమీ జరగకపోతే వీళ్ళ అధికారానికి వచ్చి ఏడాదిన్నర అవుతుంటే ఈ రోజు దాకా ఏమీ చెయ్యకపోవడం ఏంటి? వచ్చిన వెంటనే ఫస్ట్ కేసు అదని చెప్పారు, ఏమీ చేయలేదు. కానీ ఈ రోజు మళ్ళీ సిబిఐకి ఇస్తానంటున్నారు. సిబిఐకి ఎందుకు ఇస్తానంటున్నారండి? సిబిఐ రాష్ట్రంలోకి రాకూడదని చెప్పిన వ్యక్తే చంద్రబాబు నాయుడు గారు కదా. సిబిఐ అంటే చంద్రబాబు ఇన్వెస్టిగేషన్, సిబిఐ అంటే చంద్రబాబు ఇన్వెస్టిగేషన్ అంతే కదా. రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి. ఇదే కదా చంద్రబాబు నాయుడు గారు చెప్పేది. సిబిఐ అంటే నమ్మకం లేని వ్యక్తి, సిబిఐ ద్వారా ఎక్కడా న్యాయం జరగదు, సిబిఐ రాష్ట్రంలోకి రాకూడదు అని హుకుం జారీ చేసే మనిషి ఈ రోజు మళ్ళీ సిబిఐకి ఇస్తారంటున్నారు. ఇప్పుడు ఎందుకంటే సిబిఐకి ఇవ్వాలి చెప్పండి? మళ్ళీ ఆల్రెడీ సిబిఐకి ఇచ్చారు, కోర్టు పరిధిలోనే ఉంది ఇలా కావడన్నట్టు. మరి కేంద్రంలో కూటమిలో ఉన్నారు, వాళ్ళే చెప్పి కేంద్రంతో చెప్పి ప్రైమ్ మినిస్టర్ గారితో మాట్లాడి, ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్రైమ్ మినిస్టర్ గారితో చాలా క్లోజ్ రిలేషన్ ఉంది కదా. నాకు కేంద్రంలో చాలా క్లోజ్ ఉంది, నేను ఏం మాట పెడితే మాట జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఏంటి సిబిఐకి, అంటే ఇప్పుడు సిబిఐకి ఇవ్వడం కరెక్ట్ కాదంటారా?
ఆ కేంద్రం ద్వారా చేయించమనండి
మళ్ళీ రెండోసారి ఇప్పుడు సిబిఐకి ఇవ్వడం కరెక్ట్ కాదంటారా?
సార్.
అయితే చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీం అన్నప్పుడు okay.
జరుగుతుండగా సిబిఐ దానికి ఉండగా కోర్టుకు ఉండగా 1 minute sir, జరుగుతుండగా మళ్ళీ సిబిఐ కేసు ఇచ్చి
అంటే ఇక్కడ మీరు మాట్లాడాల్సినటువంటి విషయం ఏంటంటే మేడం, మీరు ఓకే వెరీ గుడ్, మీరు సిబిఐకి కేసుని ఇచ్చారు, 2 జీవోలు కూడా జారీ చేశారు. మొదటి జీవో పనికిరాదన్నారు, ఆ తర్వాత రెండో జీవో 3 నెలల తర్వాత మీరు ఇచ్చారు, వెరీ గుడ్. అయితే 2021లో వేసినటువంటి కౌంటర్ అఫిడవిట్ 2025లో ఇదే పవన్ కళ్యాణ్ కూటమి అధికారంలోకి వచ్చేంత వరకు మీరు ఎందుకు పట్టించుకోలేదు?
ఎందుకు పట్టించుకోలేదు? సిబిఐ ఏమని చెప్పేవారండి? కోర్టుకి ఇచ్చారు, కోర్టు నుంచి వస్తే ఇస్తారు, ఎవరు కాకుండా పట్టించుకోలేదండి. ఈ రోజు మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు. 5 ఏళ్ళు పట్టించుకోలేని మనిషిని ఏమేమి మాట్లాడరు? మళ్ళీ ఈ రోజు అధికారంలో వస్తే దాని గురించి మాట్లాడరు.
కరెక్టే.
చర్యలు తీసుకుని ఆ అమ్మాయికి న్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయిపోయిన ప్రభుత్వం గురించి మాట్లాడతారు.
ఇప్పుడు నేను కాదు మేడం, నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను మాట్లాడట్లేదు.
దీంట్లో
నేను మీరు మాట్లాడిన కాదు కాదు నాగమణి గారు, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. మీరు ఏంటంటే నేను అడుగుతున్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చేంత వరకు కౌంటర్ అఫిడవిట్
మీరు అది కూడా ప్రశ్నించాల్సింది. మీరు నోట ఉండాలి.
పట్టించుకోలేదు.
గురించి మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు అనేది నా ప్రశ్న అంతే. ఓకే, వాళ్ళు చేయలేదు కాబట్టి మేము చేయలేమని చెప్పి మీరు ఆన్సర్ చేస్తే ఓకే, అడ్మిట్ చేద్దాం దాన్ని.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత ఆవిడకి 5 ఎకరాల భూమి కానీ అట్రాసిటీ కేసు ద్వారా ఏమి రావాలో అన్ని ఇచ్చిన తర్వాత అందరూ పార్టీ తరఫున గవర్నమెంట్ తరఫున చేసినప్పుడు ఇంకా చేస్తూ జరుగుతున్నప్పుడు పార్టీ వాళ్ళు దేనికొచ్చి ముందుకొచ్చి ఊగుపోవాలండి. మేమందరం ఊగక్కర్లేదుగా. ఆ అమ్మాయికి అక్కడ న్యాయం జరుగుతుంది, సిబిఐ కేసు జరుగుతుంది, ఇచ్చారు.
ఓకే.
దాని నుంచి సిబిఐ వాళ్ళు వెనక్కి వెళ్తే వీళ్ళు ఏం చేయాలి? కేంద్రంతో చెప్పించాలి అన్నారు. కేంద్రం అప్పుడు ఈ లోపు కాలయాపన అయిపోయింది.
అంటే మనకు జీపీలు అంటే ఇక్కడ ఓకే ఓకే మేడం, ఇక్కడ మనకు ప్రభుత్వం తరపున నెల్లండి కౌన్సిల్స్ జీపీలకి కోట్ల రూపాయలు ఇస్తాం మేడం.
ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదండి, ఇప్పుడు అధికారంలో ఉన్నారు, కూటమిలో సార్, కూటమిలో ఉన్నారు. కేంద్రాన్ని అడగదండి.
ఈ కేసులన్నీ కూడా ఫాలోఅప్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది.
పవన్ కళ్యాణ్ గారికి బాగా క్లోజ్ కదా పిఎం గారు.
యా ఓకే ఓకే నాగమణి గారు, ఓకే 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 ఓకే, మీ ఆవేదన అర్థమైంది, మాట్లాడదాం. ఒక చిన్న బ్రేక్ ఉంది, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. Break please.